మిగిలిపోయినటువన్నీ వేస్తారు. సరేనమ్మా, డిసెంబర్లో వేస్తారు. బాగునమ్మా? బాగున్నా పెద్దనా? బాగున్నామ్మా? ఏమా బాగున్నావా?
బాగున్నాను కానీ నాకు ఇంటికి లోన్ ఇప్పింది సార్.
ఏం లోను?
ఇల్లు కట్టుకుంటానంత గునాది వేసి పెట్టుకున్నాను.
ఏడా
ఏడ మా ఇల్లు ఆడ బాడిగింట్లో ఉండాడ,
నువ్వు ఏడ కట్టుకోవాలనుకుంటున్నావు?
ఆ ముందున్న ఇంట్లో
ఇప్పుడు పీకేసినావంతా?
పీకేసి ఒకటిన్నర సంవత్సరం అవుతుంది.
నాకు నేను అడిగిన దానికి సమాధానం మాత్రం అడిగి చెప్పు. నీ రాగాలు ఇవన్నీ పీకేసినావా లేదా?
పీకేసిన పీకేసిన గునాదికి లేదు,
హౌసింగ్ శాంక్షన్ అయిందా?
బిఎల్సి పెట్టినాంనా?
చేయలే, నాకు
మంజూరు అయిందా?
చేయలే. పెట్టేకేం పెట్టినాను.
లేనా, ఆన్లైన్ అయింది, ఇంకా శాంక్షన్ కాలేదు. బిఎల్సీలో ఉన్నాయి. బాలాజీ
హౌసింగ్
ఆల్టర్నేట్ ప్రపోజల్స్ పెట్టాం కదా సార్, దానివల్ల మనకేమీ లేదు సార్.
ఉందా లేదా
చెక్ చేస్తారు
ఉంది ఉందినా?
చూసుకో, ఈ పెద్దమ్మ చూసుకో. పంతొమ్మిది వందల యాభై ఎనిమిది అరవై ఏళ్ళు పైబడిన దాంట్లోకి ఇస్తానారా? బిఎల్సి సిక్స్టీ ఫైవా?
తీసుకుంటారు సార్. ఆన్లైన్ అయితే తీసుకుంటుంది. దానికి ఎవరైనా కొడుకులు ఉంటే మేలు సార్, ఎందుకంటే వీళ్ళు మధ్యలో
ఎవరున్నా నీతో పాటే?
నా కొడుకు కాళ్ళు కాళ్ళు పిల్లలు
కొడుకు కొడుకు పేరు మీద పెడతామా? నీతోనే ఉంటాడు.
ఎవరి పేరు మీదన్నా పెట్టారు, నా పేరుతోనే ఇల్లు ఉండేది.
అది కాదు సార్ అడిగేది, కొడుకు పేరు మీద ఏమైనా పెట్టారా అంటున్నాడు.
ఏంది అట్లే సార్,
కొడుకు పేరు మీద పెడితే ఇబ్బంది లేదా?
ఏం ఇబ్బంది ఉందో లేదో నాకు తెలియదు.
నీ నీతో పాటు ఉన్నాడా సరిగ్గా కొడుకు?
ఉన్నాడు ఉన్నాడు.
ఉన్నాడా లేదా?
దీని మీద రాసుకొని పెట్టుకుంటాను సార్. వాళ్ళ కొడుకు ఫోన్ నెంబర్ ఉందా? ఫోన్
ఫోన్ నెంబరు లేదంటే కొడుకు ఎవరిదా నేను తీసుకో నెంబరు.
ఉందా? Phone number.
బాగున్నావా? ఏం పెద్దమ్మా బాగున్నావా? ఆరోగ్యం బాగుందా? బాగున్నావా? ట్యూషనా? గుడ్ మార్నింగ్ నాన్న. ఇంతకుముందు వచ్చినా కదా ట్యూషన్ లేకే.
మీరు వదిలేయాలని టెన్త్ క్లాస్ వరకు సెవెన్కే ఉంది సార్ క్లాసు. టెన్త్ బిఎస్ఆర్లో సెవెన్కే ఉంది, ఎయిట్కి ఉంది సార్, ఎయిట్కి ఉంది, దానికి సెవెన్కే పంపించాలి వాళ్ళని.
ఏంది టెన్త్ వరకు ఉంది కదా? బిఎస్ఆర్లో టెన్త్ వరకు కదా ఉండేది.
టెన్త్లకు అక్కడ ఎయిట్కే క్లాసెస్ సార్ పిల్లలకు.
స్టడీ అవర్స్
ఏంటి కమిషనర్ గారు ఏంది వీళ్ళు అనేది బిఎస్ఆర్లో స్టడీ అవర్సా?
Sir sir study hours మనం
బిఎస్ఆర్లో ఎయిట్కే ఉంది సార్. టెన్త్ క్లాస్కు క్లాసు ఎయిట్కే ఉంది క్లాసు.
ఏ- ఆ, ఆ, ఆ.
అందుకోసం వాళ్ళు ఏ సెవెన్కి అంతా పంపించేస్తాం సార్.
పొద్దున్నే ఎనిమిదికి ఉందంటావా?
ఎనిమిదికి ఉంది సార్.
నేను ఎయిత్ క్లాస్ వరకు ఉందంట అంటే ఏంది బ టెన్త్ ఎయిట్కా?
లే కాదు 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 సార్, ఎయిట్కి ఉంది అని చెప్పాను సార్.
సరే సరే, నువ్వు ఎప్పుడైనా పంపించుకోనైనా. ట్యూషన్లో బాగా కొడుతున్నాడా మీ సారు? కొట్టాడా?
ఎందుకు
కొడతాడు కదా,
కొడతాడు, స్ట్రిక్ట్ పెడతాడు సార్, చాలా స్ట్రిక్ట్ పెడతాడు.
మొట్టికాయలేస్తాడా? అట్లాగా అయితే కానీ మనకు చదువు రాదా
ఎగ్జామ్ అమ్మాయి ఫస్ట్ సార్ టెన్త్ క్లాస్.
కొట్టింటే?
కాదు సార్, మామూలు బాగా చదువుతుంది, కాదు బాగా చదువుతుంది సార్.
గుడ్ నాన్న, ఆల్ the best. బాగున్నారకా? బాగున్నారమ్మా? జై భవాన్. ఎప్పుడు సమయం పోయేది? బాగున్నానా? బాగున్నారమ్మా? ఇక్కడ ఏం చేస్తున్నారు?
రోడ్డు వస్తుంది సార్. ఇప్పుడు ఈ చెట్టు ఆ చెట్టు ఉంది కదా సార్, ఎల్లో ఆటో దగ్గర సార్, ఆ- అక్కడ నుంచి రోడ్డు ఇట్లా కనెక్టింగ్ రోడ్డు వస్తుంది
ఇది సుమారు పెద్దగా ఉంది కదా, దీనికి కానిచ్చి కూడా రూమ్స్ కట్టి ఉండొచ్చు కదా.
సార్. దీనికి కానిచ్చా సార్?
దీనికి కానిచ్చి.
సార్.